ఒక సర్ప రూపంలో అమ్మవారి
అంటే gubbala mangamma thalli టెంపుల్కి అయితే వచ్చాం. సో ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే మనకి వెస్ట్ గోదావరి జిల్లా బుట్టాయిగూడెం మండలంలో అయితే టెంపుల్ ఉంది. సో ఇక్కడ అమ్మవారు ఒక గుహ లోపల నాగుపాము ఆకారంలో ఉండే గుహ లోపల అయితే అమ్మవారు అయితే వెలిశారు. అడవిలో ఉండే గిరిజనులకి ఆరాధ్య దైవంగా ఈ అమ్మవారు అయితే ఇక్కడే ఒక గుహ లోపల వెలిశారు. సో ఇది ఆంధ్ర అండ్ తెలంగాణ బార్డర్ లో ఉంటది మనకి టెంపుల్ అయితే. అసలు ఇక్కడ అమ్మవారు వెలిసిన స్టోరీ ఏంటంటే,
సుమారు 50 సంవత్సరాల క్రితం కటకం కృష్ణమూర్తి అనే ఒక వ్యక్తి అడవిలోకి వెదురు బొంగుల్ని తీసుకురావడానికి తన ఎడ్ల బండి తీసుకొని వెళ్తాడు. ఎప్పుడైతే తను ఆ వెదురు బొంగుల్ని తన ఎడ్ల బండిలోకి ఎక్కించి తిరిగి రావాలనుకుంటాడో ఆ ఎడ్ల బండి ఆ ప్రదేశం నుంచి ఒక్క అడుగు కూడా ముందుకి కదలదు. అర్థం కాక తను ఆ వెదురు బొంగుల్ని అక్కడే వదిలేసి ఇంటికి వచ్చి నిద్రిస్తాడు. రాత్రిపూట అలా నిద్రించిన కృష్ణమూర్తికి అమ్మవారు కలలో కనిపించి, నీ ఎడ్ల బండి ఆగిన ప్రదేశం పక్కన ఉన్న వాగు వెమ్మట కొంత దూరం వెళితే నేను ఒక గుహ లోపల వెలిశాను, వచ్చి నన్ను నువ్వు దర్శించుకో అని అమ్మవారు కృష్ణమూర్తి కలలో చెప్తుంది. అలాగే ఊరి ప్రజలందరికీ నా పేరున అన్నదానం చేయి అని అమ్మవారు కృష్ణమూర్తికి కలలో కనిపించి చెప్తారు. అప్పటి నుంచి అక్కడ ఉన్న గిరిజనులు అందరూ అమ్మవారిని నిత్యం పూజిస్తూ ఉండేవారు. అండ్ అలాగే అమ్మవారికి ఆలయాన్ని కూడా నిర్మించారు. ఇక్కడ అమ్మవారు ఒక నాగుపాము పడగ ఆకారంలో ఉండే గుహ లోపల, గుబ్బలు గుబ్బలుగా ఉండే గుహ లోపల అమ్మవారు వెలిశారు. అందుకే ఈ అమ్మవారిని gubbala mangamma thalli అని పిలుస్తారు.
ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. సో వీడియోని లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. అండ్ అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఫాలో అయిపోండి. So let's start our video.
So friends, మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాం. సో మనం వెళ్ళే దారిలో అయితే మనకి మొత్తం అటవీ ప్రాంతం అయితే ఉంటుంది. సో అందుకే మనం ఇక్కడ గిరిజనుల్ని, సో అలాంటి వాళ్ళని అయితే చూడొచ్చు. అండ్ అలాగే మనకి టెంపుల్కి వెళ్ళే రూట్ అంతా కూడా ఒక ఫారెస్ట్ మధ్యలోంచి ఉంటుంది. అండ్ అలాగే మనకైతే ఒక 5 to 6 kilometers అయితే మొత్తం మనం మట్టి రోడ్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆఫ్ రోడింగ్ చేసుకుంటా మనమైతే వెళ్ళాలి. అండ్ వర్షాకాలం అయితే ఈ రోడ్లో అయితే సో బైక్స్ కూడా వెళ్ళలేవు. సో మనమైతే నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది వర్షాకాలం అయితే.
సో ఫ్రెండ్స్, మనమైతే gubbala mangamma thalli temple దగ్గరికి అయితే వచ్చాం. సో చూస్తున్నారు కదా, పైకి వెళ్ళాలంటే మనం ఆ స్టెప్స్ ఎక్కైతే పైకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. సో పైకి వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, మనమైతే gubbala mangamma thalli temple దగ్గరికి వచ్చేసాం. సో అమ్మవారు ఇక్కడే గుహ లోపల, అంటే ఒక నాగపాము పడగ ఆకారంలో ఉన్న సో ఒక గుహ లోపల అయితే అమ్మవారు అయితే ఉంటారు. సో ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. సో అటు చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ వారి కోరికలు నెరవేరాలని చెప్పేసి సో ఈ చెట్టుకైతే ముడుపులు కడుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే 365 రోజులు అయితే మనకి సో ఇలాగే వాటర్ అయితే ఉంటాయి.
సో ఇక్కడ అమ్మవారు వెలిసిన గుహ మీద నుంచి నిత్యం నీరు అనేది ప్రవహిస్తూనే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇదే అమ్మవారు వెలిసిన ఆ గుహ. సో ఈ గుహ లోపలే అమ్మవారు అయితే స్వయంగా వెలిశారు gubbala mangamma thalli వారు. అండ్ అలాగే ఈ గుహ అయితే ఒక కంప్లీట్ డిఫరెంట్ స్టోన్తో అయితే ఈ గుహ ఉంటుంది. అండ్ అలాగే మనం చుట్టూ చూసుకున్నట్లయితే మనకి చుట్టూ అడవి ఉంటుంది. సో అడవి మధ్యలో సో ఈ నాగుపాము ఆకారంలో ఉండే గుహ లోపల అమ్మవారు అయితే వెలిశారు. ప్రెసెంట్ మనకి లోపలికి వెళ్ళడానికి అయితే దారి లేదు, ఎందుకంటే వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉండడం వల్ల సో లోపలికి అయితే ఎవరిని ఎలో చేయట్లేదు. సో గేట్స్కి లాక్ అయితే వేశారు. కాకపోతే నేనేంటంటే మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను పర్మిషన్ తీసుకొని. సో ఈ గుహను చూస్తున్నారు కదా, సో ఈ గుహ స్ట్రక్చర్ అనేది ఒక పాము పడగ ఆకారంలో ఉంటుంది మనకి చూడ్డానికి. అండ్ అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు అందరూ కూడా సో ఈ గుహని మొత్తం పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. సో లోపల అమ్మవారు అయితే వెలిసారు కదా, సో అమ్మవారు చూడండి. సో గుహ లోపలైతే అమ్మవారు ఉన్నారు. సో ఒకసారి మనం లోపలికి కూడా వెళ్ళి చూద్దాం. సో మనమైతే లోపలికైతే వెళ్తున్నాం గుహ లోపలికి. ఒకసారి దీని స్ట్రక్చర్ చూడండి. గుహది ఒక పాము పడగ విప్పిన ఆకారం ఉంటుంది కదా, సో నాగుపాము పడగ ఎలాగైతే విప్పుతుందో సో ఆ ఆకారంలో అయితే మనకి గుహను దాని స్ట్రక్చర్ అయితే ఉంది. అండ్ మనం ఒకసారి లోపలికి కూడా వెళ్ళి చూద్దాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే గుహ లోపలికి అయితే వచ్చేసాం. సో గుహ లోపల చూసారు కదా, సో ఇక్కడైతే వాటర్ అనేది గుహ మీద నుంచి నిత్యం అయితే వాటర్ ఫ్లో అయితే ఉంటుంది ఇలాగే. అండ్ అలాగే ఈ గుహ స్ట్రక్చర్ చూడండి. సో పైన గుబ్బలు గుబ్బలుగా అయితే ఈ గుహ ఉంటుంది. సో అందుకే ఇక్కడ అమ్మవారిని gubbala mangamma thalli అని అంటారు. అండ్ అలాగే కింద అయితే మనకి నిత్యం నీరు అనేది అమ్మవారి పాదాల దగ్గర నిత్యం నీరు అనేది ప్రవహిస్తూనే ఉంటుంది మనకి ఈ అడవిలోంచి వచ్చే నీరు. అండ్ అలాగే ఈ స్ట్రక్చర్ చూసారు కదా, సో ఈ స్ట్రక్చర్ కూడా ఏంటంటే మనకి ఒక కంప్లీట్ డిఫరెంట్ స్ట్రక్చర్ ఉంది. సో మనకి ఇక్కడే ఇలా ఫామ్ అయింది ఈ స్ట్రక్చర్ అమ్మవారు వెలిసిన దగ్గర. అండ్ అలాగే ఈ ఫారెస్ట్లో అయితే ఎక్కడ ఇటువంటి స్ట్రక్చర్ అయితే ఉండదు.
అలాగే ఈ గుహ లోపల మనకి స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే ఒక పాము పుట్టు ఉంటుంది కదా, సో ఆ పుట్ట ఆకారంలో అయితే మనకి గుహ లోపలైతే ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడికి ఎంతోమంది భక్తులు ప్రతిరోజు వచ్చి ఈ అమ్మవారిని అయితే దర్శించుకుంటూ ఉంటారు. అండ్ అలాగే వాళ్ళ కోరికలను అయితే అమ్మవారి దగ్గర కోరుకుంటూ ఉంటారు, సో నెరవేరాలని. అండ్ అలాగే ఇక్కడ అమ్మవారు అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్ అంట. సో మనం ఏ కోరికలు కోరుకున్నా సో అమ్మవారు అయితే నెరవేరుస్తారని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతారు. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులైతే కొబ్బరికాయల్ని ఇలా గుహ పైన అంటిస్తూ ఉంటారు గుహ లోపల. సో అలా అంటిస్తే సో వాళ్ళ కోరికలు అయితే నెరవేరుతాయని ఇక్కడికి వచ్చే భక్తులైతే సో బలంగా నమ్ముతారు. అలాగే ఈ గుహ లోపల వెలిసిన అమ్మవారైతే ఎంతో ఉగ్ర రూపంలో అయితే ఉంటారంట. సో మనం చూడొచ్చు అమ్మవారిని, అందుకే సో చాలా భయంకరంగా అలంకరిస్తారు అమ్మవారిని. అలాగే ఇక్కడ అమ్మవారు వెలవడానికి ఇంకొక రీజన్ ఏంటంటే ఈ అడవిలో ఉండే గిరిజన ప్రజలకు సో అమ్మవారు రక్షణగా ఉండడానికి ఇక్కడ నాగుపాము ఆకారంలో ఉండే గుహ లోపలైతే అమ్మవారు వెలిశారంట. అండ్ అలాగే ఇక్కడ గిరిజనులకు ఎటువంటి సమస్యలు వచ్చినా సో అమ్మవారి దగ్గరికి వచ్చి సో కోళ్ళను అయితే బలిస్తూ ఉంటారు. సో అలా చేస్తే అమ్మవారు వాళ్ళ కోరికలన్నింటినీ నెరవేరుస్తారంట. అండ్ అలాగే వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా కానీ అమ్మవారు అయితే తీరుస్తారంట. అలాగే ఇక్కడ నీరు అనేది అమ్మవారి శరీరం మీద నుంచి నిత్యం ప్రవహిస్తూనే ఉంటుంది. సో అందుకే మనం చూడొచ్చు, సో ఈ గుహ అయితే లోపల ఎప్పుడు తడిగానే ఉంటుంది. అలాగే ఇక్కడ అమ్మవారి దగ్గర జ్యోతిని సో 365 రోజులు సో వెలిగేలాగే ఉంచుతారు. సో ఆ జ్యోతిని అయితే ఎప్పుడూ ఆరిపోనివ్వరంట. అలాగే ఇక్కడ అమ్మవారు పూజలు నిర్వహించే సమయంలో ఈ గుహ లోపల ఉంటారంట. వేరే సమయంలో అమ్మవారు ఒక సర్పరూపంలో బయటకు వెళ్ళిపోతారంట గుహని వదిలి. సో అలా గుహని వదిలి వెళ్ళిపోయి ఈ అడవిలో అయితే ఒక సర్ప రూపంలో అమ్మవారు అయితే సంచరిస్తూ ఉంటారంట.
ఫ్రెండ్స్, మొదట అయితే gubbala mangamma thalli వారు పైన ఈ కొండ మీద అడవిలో ఉన్న ఆ ఒక గుహ లోపల అయితే నాగుపాము ఆకారంలో ఉండే గుహ లోపలే ఆ gubbala mangamma thalli వారు అయితే వెలిశారు. సో ఫస్ట్ వెలిసిన ప్రదేశం పైనే ఉంది. తర్వాత అమ్మవారు అయితే పైన గుహ నుంచి కింద అదే ఆకారంలో ఉన్న నాగుపాము ఆకారంలో ఉన్న గుహ లోపల కింద కూడా మళ్ళీ వెలిశారు. సో మనకైతే టెంపుల్ కింద ఉంటది. సో పైన అసలు అమ్మవారు వెలిసిన ప్రదేశానికి వెళ్దాం రండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు చుట్టూ మనకైతే మొత్తం అడవే ఉంది. సో ఈ అడవి లోపలే మనమైతే నడుచుకుంటూ అయితే పైకి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ అడవిలో ఇలా చూస్తున్నారు కదా, చిన్న చిన్న కాలువలు, వాగులు అయితే ఇలాంటివి అయితే చాలా ఉంటాయి మనకి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారు ఇక్కడ అడవి లోపల ఒక సర్ప రూపంలో అయితే తిరుగుతూ ఉంటారంట. అమ్మవారు ఇక్కడ ఒక సర్ప రూపంలో సంచరిస్తూ ఉంటారని చెప్పేసి ఇక్కడ ఉన్న గ్రామస్తులు కూడా చాలా సార్లు అయితే చెప్పారు. సో అందుకే మనం చూడొచ్చు అడవి మొత్తం సో పెద్ద పెద్ద పాము పుట్టలు అయితే మనకైతే ఉంటాయి అడవి మొత్తం. చెట్లు చూడండి ఒక్కొక్కటి ఎంత హైట్ ఉన్నాయో, ఒక్కొక్కటి అయితే చాలా హైట్ ఉంది చెట్టు అయితే. ఫ్రెండ్స్ మనమైతే మొదట అమ్మవారు వెలిసిన గుహ లోపలికైతే వచ్చేసాము, గుహ దగ్గరికి. సో వెళ్దాం రండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొదట అమ్మవారు వెలిసింది ఇక్కడే gubbala mangamma thalli వారు. సో మొదట వెలిసిన గుహ ఇదే. సో ఒకసారి గుహనైతే మొత్తం చూద్దాం, లోపలికి వెళ్ళి రండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ గుహ లోపల అమ్మవారు అయితే మొదట వెలిసారు gubbala mangamma thalli వారు. సో మొదట వెలిసిన అమ్మవారిని ఇక్కడ నుంచి తొలగించి సో కింద వేరే గుహ లోపలైతే మళ్ళీ అమ్మవారు అయితే వెలిసారు. సో భక్తులు కూడా ఏంటంటే ఇప్పుడు అక్కడే ఎక్కువ పూజలు అవైతే చేస్తూ ఉంటారు అమ్మవారికి. అండ్ అలాగే ఇక్కడ అమ్మవారు వెలిసిన దగ్గర మనకైతే ఒక వాటర్ ఫాల్ లాంటిది అయితే ఉంది. సో చూస్తున్నారు కదా, పెద్ద కోనేరు లాంటిది ఉంది. ఇది చుట్టూ అడవి ప్రాంతం కావడంతో సో ఇక్కడ ఏంటంటే అమ్మవారి దగ్గర నైట్ పూట అయితే పులులు వచ్చి సో అమ్మవారికి అయితే కాపలాగా ఇక్కడే ఉంటాయంట. ఇక్కడ పులులు అనేవి కాపలాగా ఉండడం వల్ల ఈ ప్లేస్ కి అయితే సో గ్రామస్తులు ఎవరు కూడా రాత్రి వేళ అయితే ఈ ప్లేస్ కి అయితే ఎవరు రారంట. పులులు కూడా మార్నింగ్ కాగానే సో అడవిలోకి అయితే వెళ్ళిపోతాయంట. ఇలా ప్రతిరోజు అయితే పులులు రాత్రి వేళలో వచ్చి సో ఇక్కడున్న gubbala mangamma అమ్మవారికి అయితే కాపలాగా ఉండి తిరిగి మళ్ళీ పొద్దున్నే అడవిలోకి వెళ్ళిపోతాయని సో ఇక్కడ భక్తులైతే ఇక్కడికి వచ్చిన గ్రామస్తులు అండ్ అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు అయితే చెప్తూ ఉంటారు. అండ్ అలాగే మొదట వెలిసిన అమ్మవారి ప్లేస్ని డెవలప్ చేయకపోవడానికి కూడా ఒక రీజన్ ఇదే అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఎందుకంటే పులులు సంచరించడం వల్ల సో ఈ ప్లేస్ని అయితే ఎవరు భక్తులు రానివ్వకుండా దీన్ని అయితే డెవలప్ చేయనీయకుండా ఈ ప్లేస్ని అయితే అలాగే ఉంచారు.
సో ఫ్రెండ్స్, ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ఎవరైనా రావాలనుకుంటే సో ఈ ప్లేస్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తా. సో వచ్చి ఎంజాయ్ చేయండి.